ఇప్పుడు ఎవరు వచ్చారు? తర్వాత జనము వచ్చారు. అలాగే ఆ రోజున అబ్రహాము గారు ఒంటరిగా ఉన్నాడు. కానీ ఎక్కడ కూర్చోవాలో అక్కడ కూర్చున్నాడు. అప్పుడు ఎవరు కనపడ్డారంటండి? యెహోవా అతనికి కనబడెను. అప్పుడు ఏం చేశాడు? వృద్ధుడైన అబ్రహాము పరుగెత్తుకొని వెళ్ళి సాష్టాంగపడి నమస్కారం చేసి, అయ్యలారా నా ఇంటికి రండి. మమ్రే దగ్గరంట వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అబ్రహాము గారు ఏమంటాడు? రమ్మంటాడా పొమ్మంటాడా? అమ్మా దేవుని బిడ్డలారా, అబ్రహాము గారిలో ఉన్న గొప్ప లక్షణం ఏంటో తెలుసా? ఆతిథ్యం ఇచ్చే గుణం. దేవునికి ఆతిథ్యం ఇచ్చే గుణం. మత్తయి సువార్త 10:40లో అంటాడు, మిమ్ములను చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకుని వాడగును, నన్ను చేర్చుకుని వాడు నన్ను పంపిన తండ్రిని చేర్చుకుని వాడగును. శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని మీతో నిశ్చయముగా చెప్పుచు. అమ్మా, శిష్యుడని అంట కొంచెము నీళ్ళు ఇచ్చినా ఏమిస్తాడంట? ఫలితము ఇస్తాడంట. శిష్యుడని భోజనం పెడితే దేవుడు సమృద్ధిగా భోజనం పెడతాడు. ఆనాడు చూడండి, సారెపతు గ్రామంలో ఉన్న విధవరాలు దైవజనుడైనటువంటి ఏలియా గారిని చేర్చుకొని ఏం పెట్టింది? భోజనం పెట్టిందా లేదా? అబ్రహాం గారు పెట్టాడా లేదా? కానీ మనకేం లేదు, ఆసక్తి లేదు. ఏమ్మా మీకెలా ఉంది? అయ్యా మాకే లేదండి, మీకు పెడతాకే. ఏమ్మా ఆనాడు సారెపతు గ్రామ విధవరాలంది, ఏమంది? పాత్రలో కొంచెమే పిండి ఉందయ్యా, పుడ్డులో కొంచెమే నూనె ఉంది. భయపడొద్దు, దేవుడు యెహోవా భూమి మీద వర్షం కురిపించే వరకు పాత్రలో ఉన్న పిండి అయిపోదు. చెప్పండి, గుడ్డులో ఉన్న నూనె కూడా. ఏమన్నారు? దేవుడు భూమి మీద వర్షం కురిపించే వరకు నీకున్నది తరగదు.